JBS media. మన రాష్ట్రంలో గత ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా జీవీ రెడ్డి గారి ఎఫెక్ట్ చాలా పడ్డది. జీవీ రెడ్డి గారు కరెక్ట్ అని కొంతమంది, కాదు జీవీ రెడ్డి గారు ప్రవర్తించే విధానాలు కొన్ని కరెక్ట్ కాదు, ఆయన కుర్రతనంతో దూకుడుకి వెళ్ళిపోతున్నాడు, దానివల్ల కొద్దిగా కూటమి ఎఫెక్ట్ దెబ్బతింటుంది అని కొంతమంది. కానీ ఇక్కడ మనం మాట్లాడుకున్న కొన్ని వాస్తవాలు స్పష్టంగా మాట్లాడుకుంటే ఒక సామాన్య కార్యకర్త నుంచి వాళ్ళ యొక్క విధానాలు మనం తీసుకున్న ఫీడ్బ్యాక్ని బట్టి, అదేవిధంగా పార్టీ విధానాలు ఏ విధంగా ఉన్నాయి కొన్ని క్లుప్తంగా కొన్ని మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ జీవీ రెడ్డి గారి వెర్షను ఒక సామాన్య కార్యకర్త టీడీపీ కానీ ఎన్డీఏ కూటమి కార్యకర్తలు కానీ ఆలోచించే విధానం కోసం ఫస్ట్ మాట్లాడుకోవచ్చు. జీవీ రెడ్డి గారు ఆయన ప్రెస్ మీట్ ముందుకు వచ్చి ఇలా జరుగుతుంది, వైసీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ని తీసేయమంటే తీయలేదు, ఇంతవరకు 9 నెలలు అయింది కూటమి వచ్చే అధికారంలోకి, ఒక్క కలెక్షన్ కూడా రాలేదు. ఈ దినేష్ గారు ఐఏఎస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయన అసలు సపోర్ట్ చేయడం లేదు, కింద ఆఫీసర్లు కూడా ఇప్పటికీ కూడా వైసీపీకి సపోర్ట్ చేసినట్టే ఉన్నారు. ఇటువంటి పరిస్థితులు ఇది కరెక్ట్ కాదని నేను చెప్తున్నా సరే వాళ్ళు మాట వినడం లేదు. నేను వచ్చిన వెంటనే వాళ్ళని తీసేయమన్నాను, 3 నెలలు అయింది, వాళ్ళకి ఇంకడికి ఇప్పటికీ జీతాలు ఇస్తున్నారు, ఇంకా వాళ్ళని కొనసాగించడం ఏంటి అని ప్రెస్ మీట్కి వచ్చి చెప్పిన వెంటనే చాలామంది మెజార్టీ టీడీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ జీవీ రెడ్డి గారికి సపోర్ట్ చేశారు. జీవీ రెడ్డి గారిది కరెక్ట్. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వం నెగ్గిన తర్వాత వాళ్ళ కార్యకర్తలు సపోర్ట్ చేస్తూ చాలామందిని టీడీపీ కార్యకర్తలను ఇబ్బందులు పెడతాం కానీ, ప్రభుత్వ పరంగా ఇబ్బందులు పెడతాం కానీ, ఇవన్నీ మనసులో ప్రతి టీడీపీ కార్యకర్త మనసులో ఉంది. ఒకేసారి అలీబాబా అద్భుత దీపం చేయమంటలేదు, కానీ కార్యకర్తలు ఏం చెప్తున్నారంటే గతంలో టీడీపీ వాళ్ళు చేసే అవుట్సోర్సింగ్ జాబ్లను కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లను కానీ, ఆశా వర్కర్లను కానీ చాలా చోట్ల టీడీపీ ఉన్న ప్రతి ప్లేస్లోంచి వాళ్ళని తప్పించేసి వైసీపీ వాళ్ళని పెట్టడం, రేషన్ షాపుల్లో కానీ వైసీపీ వాళ్ళని పెట్టడం జరిగింది వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే. కానీ టీడీపీ కూటమి ఇప్పుడు వచ్చినప్పటికీ ఈ కూటమి జనసేన, బీజేపీ, టీడీపీ ఈ కూటమిలో ఏం ఆలోచించుకోవాలి, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదని గొంతులాట్లో 9 నెలలు అయింది, 10 నెలలు రన్ అవుతుంది. ఇప్పటికే కూడా వైసీపీ ఫీల్డ్ అసిస్టెంట్ల విషయంలో కానీ, అంగన్వాడీల్లో కానీ, రేషన్ షాపుల విషయంలో కానీ, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని కానీ ఇప్పటికీ కూడా తొలగించలేదు, ఇప్పటికీ వాళ్ళే కొనసాగుతున్నారు. ఆ బాధ కూటమిలో జనసేనకి కానీ, టీడీపీకి కానీ, బీజేపీ కార్యకర్తలకు కానీ చాలా బాధ ఉంది. ఎందుకు పార్టీ నెగ్గింది, ఉపయోగం ఏంటి, ఇప్పటికీ ఏ నిర్ణయం తీసుకుంటలేదు, ఏదో ఒకటి తీసుకోవచ్చు కదా, ఇంకా వాళ్ళని కొనసాగిస్తున్నారు, వాళ్ళని నెగ్గి మనల్ని పాటికి తీసేసేవారు. ఈ ఉబుకుతున్న లావాల ఉన్న కార్యకర్తల మధ్యలో జీవీ రెడ్డి గారు ఎప్పుడైతే ఎంటర్ అయ్యి ఇది ఒక బాంబు పేల్చారో కార్యకర్తలందరూ వన్ సైడ్ అయిపోయారు. వన్ సైడ్కి జీవీ రెడ్డి గారు సపోర్ట్ చేశారు. తర్వాత జరిగిన సంఘటనలో జీవీ రెడ్డి గారు రిజైన్ చేసిన వెంటనే ఆయన సపోర్ట్గా పోస్టులు పెట్టడం జరిగింది. ఆయన మీకు పక్కన పెడుతున్నాను చూడండి. ఆయన ఇప్పటికి కూడా జీవీ రెడ్డి గారు అయితే కరెక్టు, ఆయన వెర్షన్లోనే కార్యకర్తలు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఈ జరుగుతున్న పరిణామాలను బట్టి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మంచి పరిపాలన, మంచి పెట్టుబడులు ఇదే చూస్తుంటారు.
అది కాదు, అది ఆటలతో పాటు కార్యకర్తల విధానాలను కూడా పట్టించుకోవాలి. గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, గత ప్రభుత్వం టీడీపీ కార్యకర్తలను ఏ విధంగా ఇబ్బంది పెట్టింది, ఎక్కడెక్కడ ఎంప్లాయీస్ని పెట్టేసింది, ఎక్కడెక్కడ మనల్ని తీసేసింది, ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చేసుకుంటూ వెళ్ళిపోతేనే కార్యకర్తలకు సంతోషం. ప్రతి కార్యకర్తకి న్యాయం చేయకపోవచ్చు, కానీ జరుగుతున్న రాష్ట్రంలో జరుగుతున్న విధానాల్లో ఎంతో కొంత కార్యకర్తలను సంతృప్తిపరిచే విధానాలు కంపల్సరీ ప్రభుత్వంలో ఉండాలి. ఇది లేకే టీడీపీ ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కార్యకర్తలు చాలా బలంగా పనిచేస్తారు. అధికారంలోకి వచ్చిన వెంటనే కార్యకర్తలు డౌన్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు చేసే విధానాలు రాష్ట్ర అభివృద్ధి చెందాలి, అవి చేయాలి ఇది చేయాలంటారు. అవన్నీ చేస్తూ ఓట్లు వస్తాయి. కానీ కార్యకర్తను సంతృప్తి పరచకపోతే అంటే కార్యకర్త ఎప్పుడు కూడా నాకు ఇంట్లోకి ఏదో పెట్టండి, నాకేదో పెట్టండి అండవు. గత ప్రభుత్వం చేసిన దెబ్బల్ని రూపుమాపమంటారు, దానికి తగ్గట్టుగా ధీటుగా వెళ్ళమంటారు. అది ఎప్పుడైతే చేయలేదో కార్యకర్త డౌన్ అవుతాడు, నిరాశకు గురవుతాడు. ఇదిగో నెగ్గింది కానీ మనకి ఉపయోగం ఏముంది, అక్కడ వాళ్ళని ఇంకా తీయలేదు, వీళ్ళని ఎలా పెట్టాడు, ఇది ఎలా కొనసాగుతున్నారు, పార్టీలో కష్టపడి ఉన్నాం, మనకేమి సపోర్ట్ చేయడం లేదు, మొన్న ఈ మధ్యన వచ్చిన వాళ్ళకి సపోర్ట్లు చేస్తున్నారు, మన టీడీపీ వస్తే ఇదే తలపోటు. ప్రతి కార్యకర్త మైండ్లో ఇది ఉంది. నేను స్పష్టంగా అనేక మందిని అనేక జిల్లాల్లో అనేక నియోజకవర్గాల్లో ఫ్రెండ్స్తో కూడా ఫోన్ చేసి కనుక్కున్నప్పుడు ఏ సంఘటనలు చెప్పారు. ప్రతి కార్యకర్త నిరాశలు ఉన్నారు నెగ్గి 10 నెలలు అయినప్పటికి కూడా. ఎప్పటికి కూడా ఆ జీవీ రెడ్డి గారి విషయంలో కూడా కార్యకర్తలు అందరూ జీవీ రెడ్డి గారు సపోర్ట్ చేశారు. కానీ ఇక్కడ ప్రభుత్వ వాదన ఏంటంటే ఏ విషయమైనా సరే ఫస్ట్ ప్రభుత్వ అధినేత ఉన్నాడు, ప్రభుత్వ అధినేత చెప్పాలి. కానీ జీవీ రెడ్డి గారు అతనికి చైర్మన్గా అతనికి అది ఓన్లీ నామినేటెడ్ పోస్టు, అతను తీసేసి హక్కు లేదు. తీసేసాను అన్నాడు, అలా చేసాను ఇలా చేసానని హడావుడి చేస్తాడు, కూటమికి ఎఫెక్ట్ అది, అలా చేయకూడదు, అది కరెక్ట్ కాదు కదా, ఒక సిస్టమేటికల్గా వెళ్ళాలి, కంగారు పడిపోతే ఎలాగా, కుర్రోడు కదా యువకుడు కదా ఆలోచించాలి కదా అని ప్రభుత్వ పెద్దలు కానీ కొంతమంది కానీ అంటున్నారు. కార్యకర్తలు అలా లేరండి. మీరు ఎప్పుడో చేస్తారనుకుంటే అలా లేరు. వాస్తవంగా చెప్తే జీవీ రెడ్డి గారు చేయింది కరెక్ట్ అనుకుంటున్నారు. ఆయన తొందరపడి ఉండొచ్చు. 1-2 సార్లు ప్రభుత్వ పెద్దలు కూడా తెలియజేశానని చెప్పాడు, ఆయన పట్టించుకోలేదని చెప్పాడు. మరి పట్టించుకోవాలి సార్. ఇటువంటి 300 మంది వైసీపీ ఉద్యోగులు అక్కడ ఉంటారు, తీయలేరా? గ్రామంలో ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ రేషన్ షాపుల్లో ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు అడ్డంగా ఉన్న వాళ్ళని తీయలేకపోయారు. ఇప్పటికి కూడా కార్యకర్తలు ఎలా ఫీల్ అవుతారు? ఇది వాస్తవం, గమనించండి. ఎందుకంటే తెలుగుదేశం ఓడిపోయిందంటే అభివృద్ధి చేయక కాదు, ఎప్పుడు కూడా కార్యకర్తలు సంతృప్తిపరచక రెండోసారి కార్యకర్తలు డౌన్ అయిపోయి ఎలక్షన్ దగ్గరకు వచ్చే కష్టపడ్డప్పటికి కూడా కార్యకర్తలు సపోర్ట్ చేయక ఇప్పుడు టీడీపీ ఓడిపోయింది తప్ప, ఎంత గట్టిగా ప్రతిపక్షం ఉన్నప్పుడు కార్యకర్తలు ఫైట్ చేస్తారో అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలు అంత నీరు గారిపోతుంటారు. ప్రతిసారి కూడా నీరు గారిపోతుంటారు.
నీరు గారిపోయిన ప్రతిసారి మళ్ళీ టీడీపీ డౌన్ అయిపోతుంటుంది. అభివృద్ధి చేయకో, రాష్ట్రానికి మంచి చేయకో టీడీపీ ఓడిపోదు. కార్యకర్తలు పట్టించుకోకపోవడంతోనే. కొంతమంది అనుకుంటారు కూటమి వచ్చింది, వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, వాళ్ళని కలుపుకు వీళ్ళని కలుపు, అందరినీ కలుపుకోండి. కష్టపడ్డ జనసేన కార్యకర్తలు కానీ, టీడీపీ కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ, ఎప్పటి నుంచో ఉన్న కార్యకర్తలు ముందు పట్టించుకోండి. తర్వాత కొత్తగా వచ్చిన వాళ్ళని చేర్చుకోండి. అంతేగాని కొత్తగా వచ్చారు ఓటు బ్యాంక్ పెరిగిపోద్ది, కొత్తగా వచ్చారు ఓటు బ్యాంక్ పెరిగిపోద్ది అంటే ఉన్నవాడు పోతాడు. కొండనాల కోసం చూసి ఉన్ననాలు కూడిపోయినట్టు అయిపోద్ది. అది మాత్రం గ్రహించుకోండి. జీవిరెడ్డి గారి విషయంలో ఇదే జరుగుతుంది. కాబట్టి జీవిరెడ్డి గారు కూడా మళ్ళీ పార్టీలోకి రావాలని ప్రజలందరూ కోరుకున్నారు. ప్రభుత్వం కూడా ఒకసారి పునరాలోచించాలి ఈ విషయంలో. అయితే మెజార్టీ కార్యకర్తలు కానీ, ఎన్డీఏ కార్యకర్తలే, జనసేన కార్యకర్తలతో సహా ప్రతి ఒక్కరు జీవీ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నారు. అభివృద్ధి చేసేసాం, పెట్టుబడులు తీసుకొచ్చేసాం కాదు. వైసీపీ గతంలో టీడీపీని ఎంతమంది బాధ పెట్టిందో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వంలో తీసుకుని ఉద్యోగాలే ఉండి మంచి మంచి పనులు చేయండి, సపోర్ట్ చేయండి. వాళ్ళు ఇప్పుడు కార్యకర్తలు, ఎన్డీఏ కార్యకర్తలు అందరికీ ఏదో చేయమని కాదు. గతంలో వాళ్ళు ఏం చేశారు, మన వాళ్ళని ఎలా తొలగించారు, ఇప్పుడు కూడా అలా తొలగించండి అన్నారు. అది చేస్తే మంచిదని మనస్ఫూర్తిగా ప్రజలు కోరుకుంటున్నారు. అలా కోరుకుంటే రేపు పొద్దుట ఎన్డీఏ కూడా బాగుంటుంది. లేదు కూటమిగా ఉన్నాం మళ్ళీ మనమే గెలిచేస్తాం అనుకుంటే ఎంత కూటమిగా బలంగా ఉన్నా సరే కార్యకర్తలు ఒకసారి వెనక తిరిగారంటే ఏముండదు. కూటమి బలంగా ఉంది బలంగా ఉంది అనుకుంటాం, ఏముండదు, మొత్తం ఫ్లాప్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఇది గమనించుకుంటే బాగుంటుంది. జై భీమ్.